Audio Jungle.
Petrol dry అయిపోతున్నట్టు. ఎవరు?
June 6th programme. 27 రెండు చెప్పండి. తీస్తాను తీస్తాను. రంగా ఇట్రా ఇట్రా. కింద కింద నుంచి ఫోటో పట్టుకోండి అంతే. కేశం శంకరరావు గారి నాయకత్వం, కేశం శంకరరావు గారు. ఓకే, మీ ఇద్దరు అంతే పట్టుకోండి.
ఓకేనా?
అంతే.
Okay sir.
ఇదిగో బెస్ట్.
కంగ్రాచులేషన్. కర్నూలులో బీసీలకి మంచి భారీ మీటింగ్ పెట్టింది.
ఓకేనా?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కె శంకరరావు అన్న గారికి, అదేవిధంగా యువజన విభాగం అధ్యక్షులు అన్న కుమ్మరి క్రాంతి కుమార్ అన్న గారికి, అదేవిధంగా నాగమల్లేష్ అన్న గారికి, ప్రత్యేకంగా వేదికలను అలంకరించిన పెద్దలందరికీ కూడా నేను చిన్న ఇప్పుడే పరిచయం అవుతున్నాను కాబట్టి అందరి పేర్లు తెలియదు, మన్నించండి. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. నన్ను కలసడం జరిగింది నాగమల్లేష్ అన్న గారు. అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్ని, నేను ఎదుర్కొంటున్న సమస్యల్ని, అదేవిధంగా బీసీలు ఎదుర్కొన్నటువంటి సమస్యల్ని కొన్ని దృష్టికి తీసుకురావడంతో అన్నగారు దీనిపైన మనం ప్రతిఘటించాలి అని అంటే, దీనిపైన సమస్యలకు పరిష్కారం వెతుక్కోవాలి అని అంటే మనం ఒకరమే ప్రయత్నం చేస్తే ఎటువంటి లాభం ఉండదు. దీంట్లో మీరు సంఘంలోకి వచ్చి బీసీ సంక్షేమ సంఘం ద్వారా మా అందరి సపోర్ట్ ఉంటుంది, మీరు దీంట్లోకి వచ్చినట్లయితే మీకు మంచి పరిష్కారం దొరుకుతుందని చెప్పడంతో నేను అన్నగారిని కలవడం జరిగింది. శంకరరావు అన్నగారిని కలిసినప్పుడు అన్నగారు బీసీల గురించి ఎంతవరకు పరితపిస్తున్నారు, బీసీల గురించి ఎంతవరకు ఇప్పుడు వరకు ఎన్ని ఎన్ని పోరాటాలు చేశారన్నట్టు ఒకసారి చెప్పడంతో నేను కూడా బీసీల కోసం నా వంతుగా కృషి చేయాలన్న ఒక ఉద్దేశంతో బీసీ సోదరులు చాలామంది ఎన్నో ఇబ్బందులు గురవుతున్నారు, దీని మీద నా వంతుగా నేను ప్రతిఘటించాలన్న ఉద్దేశంతో ఈరోజు ఈ సంఘంలోకి రావడము, నా మీద ఉన్నటువంటి నమ్మకం, ఇంత నమ్మకం ఉంచి నాకు ఇంతటి పెద్ద బాధ్యతను అప్పగిస్తున్నటువంటి ఈ కమిటీ సభ్యులకు అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా నా వంతుగా కర్నూలులో ఉన్నటువంటి బీసీ సోదరులకు, ముఖ్యంగా కర్నూలులో ఉన్నటువంటి బీసీ సోదరులు, ఎందుకంటే అంటే నేను నిత్యం అనునిత్యం ఉండేది కర్నూలులో ఉన్నటువంటి బీసీ సోదరులతోనే ఎక్కువగా ఉంటాను కాబట్టి అక్కడ నా పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సమస్యలు ఏవైనా ఉన్నట్టే ఎల్లవేళలా అన్నవారు నాకు ఇచ్చినటువంటి ఈ సదావకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి నా వంతుగా కృషి చేస్తానని చెప్పేసి సభాముఖంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకున్నా. Thank you, thank you so much అండి.
అందరికీ నమస్కారం. పత్రికా మిత్రులకి, మరి అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేశం శంకర్రావు గారి అధ్యక్షతన మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి మార్పులు చేర్పులు అనేక జిల్లాల్లో చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మరి సోదరులు మరి ధర్మేంద్ర గౌడ్ గారిని కర్నూలు జిల్లాకి అధ్యక్షులుగా నియమించడం, వారికి ముందుల ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘంలోకి ఆహ్వానిస్తూ మరి వారిని అధ్యక్షతన మరి రాబోయే రోజుల్లో ఒక కర్నూలులోనే ఒక వినూత్నంగా మా బీసీల పట్ల జరుగుతున్న అన్యాయాలపై ఒక పెద్ద సభనే ఏర్పాటు చేయబోతున్నారు. మరి అదేవిధంగా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాం, రేపు విజయవాడలో 27వ తారీఖు జరగబోయే మహార్యాలీని మరి ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం కేశవ శంకర్రావు గారి అధ్యక్షతన, అదేవిధంగా జూన్ 6వ తారీఖున ఒక బ్రహ్మాండమైన మహాసభని తిరుపతిలో సాక్షాత్తు మరి ఏడుకొండల యొక్క వెంకటేశ్వర స్వామి యొక్క సన్నిధిలో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. మీ అందరికీ ఏం తెలియచేయాలనుకుంటున్నామనంటే, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం అయింది. ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంతకాడికి ఆలోచన విధానాల్లో పేపర్ పులిల్లాగే ఉన్నాయి, కానీ క్షేత్రస్థాయిలో మా బీసీలకి నిజంగా న్యాయం జరుగుతుందా లేదా అనే దాని మీద ఎవరన్నా మాట్లాడుతున్నారా? ఎంతకాడికి ప్రభుత్వం యొక్క గొప్పలు చెప్పుకునే దాంట్లోనే కనిపిస్తూ ఉంది. చాలా స్పష్టంగా నేను ఈరోజు ప్రెస్ మీడియా ద్వారా ప్రభుత్వాన్ని అడుగుతున్నా, బీసీ చట్టం తెస్తానంది ఈ యొక్క ప్రభుత్వమే కదా. రాష్ట్ర అధ్యక్షులు కేశవ శంకర్రావు గారు అనేక తఫాల్లో మీకు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బీసీల పట్ల జరుగుతున్న అన్యాయంపై మరి ఏదో ఒక చట్టం తీసుకురావాలి, చట్టం తీసుకురావాలి అని అనేక సందర్భాల్లో రిప్రజెంటేషన్ ఇస్తే మేము తప్పకుండా చట్టం తీసుకొస్తానని చెప్పిన ప్రభుత్వం సంవత్సరం గడిచింది, ఇప్పటి వరకు చట్టం గురించి కమిటీ వేశానంటుంది, కానీ చట్టం గురించి ఎక్కడ కూడా ఏది కూడా ఇంప్లిమెంట్ చేస్తున్న అంశాలు లేవు. మీరు గమనించండి, ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఒక లెక్క తీయండి, ఎస్సీ ఎస్టీ కేసులు అత్యధికంగా మా బీసీల మీదే ఉంటాయి. మీరు ఈ లెక్కలు మా తప్పు అయితే రాష్ట్ర ప్రభుత్వాన్ని సవాల్ చేస్తూ ఉన్నాం, ఎందుకు మా యొక్క బీసీలపై ఇన్ని కేసులు పెట్టాల్సిన పరిస్థితి వస్తూ ఉంది?
అదేవిధంగా మీ అందరికీ గతంలో కూడా చెప్పాం, మా రజకులకి సపరేట్గా ఒక చట్టం ఉండాలి. ఎందుకనంటే అత్యధికంగా వీళ్ళు సామాజికంగా వాళ్ళ యొక్క పని చేసుకునే దాంట్లో కానీ వృత్తిపరంగా కానీ అనేక రకాల ఏరియాల్లో వీళ్ళు జీవిస్తూ ఉంటారు. వీళ్ళకి సరైన న్యాయం జరగట్లేదనే దాని మీద మేము అడిగాం. కానీ ఇప్పటి వరకు దాని మీద ఎలాంటి స్పందన లేదనేది చాలా క్లియర్గా అర్థమవుతూ ఉంది. అదేవిధంగా ఈరోజు మీరు గమనించండి, మైనింగ్ మేము వడ్డీలకి ఇస్తాం, మరి అదేవిధంగా వైన్ షాపుల్లో 10% మా గీత కార్మికులకి ఇస్తాం అని చెప్పిన ప్రభుత్వాలు ఈరోజు ఏ రకంగా మా యొక్క మరి వైన్ షాపుల్లో కానీ బార్ షాపుల్లో కానీ ఈ యొక్క మద్యం దుకాణాల్లో మాకు కేటాయించే దాంట్లో ఎంతవరకు పారదర్శక ఉందనే దాని మీద మిమ్మల్ని అందరినీ సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘానికి కర్నూలు జిల్లా నూతన అధ్యక్షులుగా ఈపీ ధర్మేంద్ర గారు నియామకం చేయడం జరిగింది. రాష్ట్ర అధ్యక్షులు వారు కేసన శంకరరావు గారి నాయకత్వంలో మరి రాష్ట్రం మొత్తంలో కూడా బీసీ సంక్షేమ సంఘం అనేది ప్రతి జిల్లాల్లో కూడా వార్డు కమిటీల నుంచి కూడా చాలా బలోపేతం అనేది జరుగుతుంది. బీసీ సంక్షేమ సంఘం కుల జనగణన మీద గల్లీ నుంచి ఢిల్లీ వరకు పోరాడుతూ ఉంది. మొన్న జరిగిన ఢిల్లీ నిరసన ర్యాలీలో మరి నిజంగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి పూర్తిగా బీసీ సామాజిక వర్గాలన్నీ కూడా రుణపడే విధంగా ఆయన వచ్చి స్వయంగా ఆ నిరాహార దీక్షలో కూర్చోవడం, బీసీలకి మా తెలంగాణలో మా వాటా 60% కేటాయిస్తాం, మీరు కూడా దాన్ని అమలు జరిగే విధంగా ప్రయత్నాలు చేయండి అని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అక్కడికి వచ్చి కూర్చున్నాడంటే బీసీల పట్ల ఆయనకున్న చిత్తశుద్ధి అనేది మనకు అర్థమవుతుంది. అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కూడా చొరవ తీసుకొని ఖచ్చితంగా బీసీల పట్ల న్యాయం జరిగే విధంగా చేయాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రేపు జరిగే కుల జనగణన మీద విజయవాడలో జరిగే ర్యాలీకి అందరం కూడా ఎవరి వంతు ప్రయత్నం వాళ్ళు గట్టిగా కూడా కుల జనగణన జరిగే వరకు పోరాడదామని ఈ సందర్భంగా తెలియజేసుకున్నాం.
బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈ రోజున మరి ఈ యొక్క మీడియా మిత్రుల సమావేశం ముఖ్య ఉద్దేశం ఈపీ ధర్మేంద్ర గారిని కర్నూలు జిల్లా అధ్యక్షులుగా మరి వారికి ఈ రోజున నియామక పత్రం ఇవ్వటం కోసం ఏర్పాటు చేసినటువంటి సమావేశం. త్వరలోనే వారి అధ్యక్షతన కర్నూలు జిల్లాలో బీసీల సత్తా సాటే విధంగా ఒక భారీ ర్యాలీతోటి బీసీ సత్తాని ఆ రాయలసీమ జిల్లాలకు తెలిసే విధంగా మా అధ్యక్షులు కేశం శంకర్రావు గారు, విభజన అధ్యక్షులు కుమ్మర క్రాంతి గారి నాయకత్వంలో మరి కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నాం. అదేవిధంగా ఈ నెల 27న జరిగే విజయవాడలో జరిగే భారీ ర్యాలీ కానీ, 6వ తారీఖున జరిగే తిరుపతి మహాసభను కానీ విజయవంతం చేయాలని ప్రతి ఒక్క బీసీలు కూడా రోడ్డు మీదకి, మనం అధికారం మన చేతుల్లో లేనప్పుడు ప్రజాక్షేత్రంలోనే మన సమస్యల్ని వెలుగెత్తి మన సత్తాని చాటాలి. కాబట్టి అందరూ ఈ కార్యక్రమానికి ముందుకు రావాలని కోరుతా ఉన్నాం. మరి ముఖ్యంగా ఇంతవరకు మాట్లాడారు ఈ యొక్క వైన్ షాపులకు సంబంధించి, మరి గౌడ కులస్తుల కోసం గీత కార్మికులకి వారి ఆర్థిక అభివృద్ధి కోసం అని చెప్పి షాపులు ఇవ్వటం జరిగింది. వాటిని ఎక్కడా కూడా స్వేచ్ఛగా వారు అనుభవించే పరిస్థితి అయితే లేదు. ఎవరెన్ని చెప్పినప్పటికీ ఇది ప్రతి ఒక్కరికి తెలిసి జరుగుతున్న విషయమే. దీని మీద సరైన చర్య తీసుకోకపోతే అనవసరంగా మీరే దాన్ని వెలుగులోకి తీసుకొచ్చి దానివల్ల అప్రతిష్టని ఈ ప్రభుత్వం మూటగట్టుకోవాల్సి వస్తుందని మేము ఈ యొక్క మీడియా ముఖంగా తెలియజేస్తూ, ఎవరికైతే షాపులు వచ్చినాయో స్వేచ్ఛాయుతంగా వారిని చేసుకునే విధంగా ఈ ప్రభుత్వం సహకరించాలని మేము కోరుకుంటా ఉన్నాం.
ముందుగా హృదయపూర్వకమైన నమస్కారాలు. ఈరోజు విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నటువంటి ముఖ్య ఉద్దేశం, రాయలసీమలో కర్నూలు జిల్లా అధ్యక్షునిగా పివి ధర్మేంద్ర అనేటువంటి వ్యక్తిని జిల్లాకి అధ్యక్షుడిగా నియమించేటటువంటి సందర్భంలో ఈ రోజున ఇక్కడ ఈరోజు విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవటం జరిగింది. మరి యువకుడు, ఉత్సాహవంతుడు, ప్రజల సమస్యల మీద నిరంతరం కూడా పోరాటం చేసేటువంటి వ్యక్తి. కర్నూలు జిల్లా అంటే మనందరికీ తెలిసినటువంటి విషయమే. అక్కడ బలహీన బడుగు వర్గాల వాళ్ళు దాదాపు 80% పైబడిగా ఉన్నటువంటి జిల్లా. ఆ జిల్లాలో బలహీన వర్గాలు చెందినటువంటి వారు అత్యధిక శాతం రాజకీయాల్లో కానీ, ప్రజా సంఘాల్లో కానీ, రాష్ట్రంలో కానీ కీలకమైనటువంటి వ్యక్తులుగా వ్యవహరిస్తున్నటువంటి జిల్లాలో మరి యువకుడు ఉత్సాహవంతుడైనటువంటి ధర్మేంద్ర గారిని ఈరోజు జిల్లా అధ్యక్షుడి నియామక పత్రం ఇస్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా జూన్ 6వ తారీఖున తిరుపతిలో బీసీల ఆత్మగౌరవ సభను కూడా భారీ ఎత్తున ఏర్పాటు చేసుకోవటం కూడా జరిగింది. ఆ క్రమంలో కూడా ఆ సభను విజయవంతం చేయాలని, ఎందుకంటే సాక్షాత్తు ఏడుకొండల వెంకటస్వామి సన్నిధిలో బీసీల ఆత్మగౌరవ సభను పెట్టాలని మరి మొన్న తిరుపతిలో కూడా వివిధ కుల సంఘ నాయకులు, బీసీ సంఘ నాయకులు అందరితో సమావేశాన్ని ఏర్పాటు చేసి మరి ఆ డేట్ కూడా నిర్ణయించడం జరిగింది. ఆ సభను కూడా విజయవంతం చేయాలని చెప్పని రాష్ట్ర ప్రజలందరికీ బీసీలు అందరూ కూడా, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీస్ వర్గాలందరూ కూడా పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా ఆ యొక్క సభను విజయవంతం చేయాలని చెప్పని మరి పిలుపునివ్వటం జరుగుతూ ఉంది. అదేవిధంగా రేపు 27వ తారీఖున విజయవాడలో ఈ జాతీయ స్థాయిలో కులగణాంకాలు చేయాలని చెప్పని మరి కేంద్ర ప్రభుత్వం పైన నిరసన కార్యక్రమంగా ఒక ర్యాలీని మరి ఇందిరాగాంధీ స్టేడియం నుంచి అదేవిధంగా మహాత్మా జ్యోతిరావు పూలే అంబేద్కర్ విగ్రహాల తుమ్మలపల్లి కళాక్షేత్రం వరకు నిరసన ర్యాలీ కార్యక్రమం కూడా విజయవంతం చేయాలని, మరి ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం చేయాలని చెప్పని రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ సంక్షేమ సంఘం నాయకులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని మేము ప్రధానమైనటువంటి ఈ కార్యక్రమాలు తీసుకున్నటువంటి నేపథ్యం మనం ఇటీవల రాయలసీమ పర్యటన కూడా వెళ్ళొచ్చాం. బలహీన వర్గాలకి సరైనటువంటి రక్షణ లేకున్నటువంటి పరిస్థితుల్లో అందరూ కూడా చాలా ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. ఆత్మగౌరవ సభ అంటే ఏదైతే రాజకీయ పార్టీలన్నీ కూడా బీసీలని ఓట్ బ్యాంక్ రాజకీయాలుగానే వాడుకుంటూ ఉన్నారు. కానీ వారికి దక్కాల్సినటువంటి స్థాయిలో వారికి సమస్త రంగాల్లో కూడా దక్కకపోవటం అనేది చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన. ఆ నేపథ్యంలోనే మరి కేంద్ర ప్రభుత్వం దాదాపు 1931లో బ్రిటిష్ వారు ఉన్నప్పుడు ఈ జాతీయ స్థాయిలో జనగణనతో పాటు కులగణన కూడా చేశారు. అలాంటి తర్వాత ఇప్పటికి దాదాపు 76 సంవత్సరాలతో స్వతంత్రం వచ్చి ఈ రోజు వరకు కూడా కులగణాంకాలు చేయమంటే రాజకీయ పార్టీలన్నీ కూడా మరి లెక్కలేనితనంగా వ్యవహరిస్తూ ఉన్నారు. కేవలంగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట మాట్లాడుతున్నారు, అధికారంలో ఉన్నప్పుడు ఒక రకమైన మాట మాట్లాడుతూ ఉన్నారు. రాజకీయ పార్టీలు ఈ ఓట్ బ్యాంక్ రాజకీయాలుగానే బీసీని మరి చూస్తూ ఉన్నటువంటి పరిస్థితి మనందరం కూడా అర్థమవుతూ ఉంది. ఆ సందర్భంగానే కేంద్ర ప్రభుత్వానికి నిరసన తెలిసేటువంటి కార్యక్రమాన్ని రేపు జనగణతో పాటే కులగణాంకాలు చేయాలని చెప్పని ప్రధానమైనటువంటి డిమాండ్తో మరి విజయవాడలో కూడా భారీ ఎత్తున మరి కార్యక్రమం నిరసన ర్యాలీ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పని, అదేవిధంగా రాష్ట్రంలో కూడా ఈ గీతా కార్మికులకి 10% ప్రభుత్వం వారు షాపులు ఇవ్వటం కూడా జరిగింది. ఆ షాపులు కూడా వారిని ఎక్కడన్నా వ్యాపారం చేయించుకునే విధానంలో కానీ మరి అక్కడ ఉన్నటువంటి రాజకీయ ఒత్తిళ్లు కానీ గీత కార్మికులకి షాపుల్లో సరైనటువంటి ప్రాధాన్యత ఇవ్వకపోవటం, అదేవిధంగా ఎక్సైజ్ అధికారులు కూడా దీన్ని చాలా చిన్నతనంగా చూసి గౌడ కులస్తులు షాపుల్ని చాలా ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు.